ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే అనగా ఒంటరి మహిళలకు నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు ఇందుకు సంబంధించి, అదేవిధంగా పాత పెన్షన్లు పెంచి కొత్త పెన్షన్లు కూడా అందిస్తున్నారు. ఎప్పటి నుంచి అందిస్తారు, ప్రభుత్వం నుంచి మనకి వాస్తవానికి ఏ నెలలో ఇచ్చే అవకాశాలు ఉంది, ఈ డిసెంబర్ నెల ఎంతమంది అనేది పెన్షన్లు అనేది తీసుకున్నారు, ఇప్పటివరకు ప్రభుత్వం పెన్షన్ కూడా రిలీజ్ చేసింది ఈ కొన్ని జిల్లాలకు సంబంధించి, రేపు కొన్ని జిల్లాలకు అయితే జమ చేయబోతుంది. ఆ వివరాలు, కొన్ని పథకాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారిగా మన ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో ప్రజాపాలనలో కావచ్చు, అదేవిధంగా ఎంపీడీఓల కార్యాలయంలో కొన్ని ఫిర్యాదులు రావడం జరిగింది. కొన్నింటిని ప్రజాపాలనలో ఇవన్నింటిని అయితే ఎంక్వైరీ చేసిన తర్వాత ప్రభుత్వం ఏడు లక్షల వరకు అర్హత సాధించినట్లు కొత్త పెన్షన్లకు సంబంధించి. అయితే కొంతమంది ఆ డబుల్ పెన్షన్లు అయితే తీసుకుంటున్నారు. వారందరికీ కూడా ప్రభుత్వం ఆ డబుల్ పెన్షన్ తీసుకోవద్దు కాబట్టి కొంతమంది ఆధార్ కార్డును అప్డేట్ చేసుకున్నారు, కొంతమంది ఏమో వివిధ రకాల పెన్షన్లకు సంబంధించి అనర్హులు ఉన్న పెన్షన్లు తీసుకున్నారు. అటువంటి జాబితాలో దాదాపు మూడు నుంచి నాలుగు లక్షల మంది అయితే ఉన్నారట. ఇవన్నీ కూడా నివేదిక అయితే రెడీ చేశారండి, సీఎం రేవంత్ రెడ్డికి పంపించారు. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు మోక్షం అయితే వచ్చిందనమాట. ఇటీవల కాలంలో ప్రభుత్వం వచ్చేసి సంవత్సరం దాటినా కూడా ఒకసారి కూడా పెన్షన్ అనేది పెంచిన పెన్షన్లు మనకి ఇవ్వలేదు. నాలుగు వేల పదహారు రూపాయలు, దివ్యాంగులకు ఇచ్చే ఆరు వేల పదహారు రూపాయలు. స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందే ఈ పెన్షన్లు పెంచి ఇవ్వాలని, సో ఇందుకు సంబంధించి విధి విధానాలు త్వరలో మనకు బడ్జెట్లో ఆల్రెడీ ఆ డబ్బులు అనేది గైడ్లైన్స్ దీంట్లో ప్రధానంగా పదివేల కోట్ల రూపాయల అప్పు అయితే తీసుకోవడం జరిగింది. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి కానుకగా ప్రభుత్వం అనేది కొన్ని పథకాలు ప్రారంభించబోతున్నారు. సంక్రాంతి కానుకగా ఇందిరమ్మ ఇండ్లు, ఇందులో దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు, వితంతువులకు మొదటి ప్రాధాన్యత, వ్యవసాయ కూలీలకు అంటే నాలుగు లక్షల రూపాయలు ప్లస్ ఒక లక్ష ఐదు లక్షలు, మిగతా వారికి ఆరు లక్షల రూపాయలు మొదటిగా ప్రాధాన్యత ఇవ్వనున్నారు. కాబట్టి ఈ నెల మనకు ఆల్రెడీ గడిచిపోయింది కాబట్టి వచ్చే నెల నుంచి మరొక పథకం ఆరు వేల రూపాయలు అయితే చేతికి అయితే అందిస్తారండి. అవ్వాతాతలు అందరికీ ఇస్తారంటే కుటుంబంలో వ్యవసాయం అంటే భూమి జాగా లేని వారికి, వారు జాబ్ కార్డు హోల్డర్ అంటే కరువు పని చేసిన వారికి మాత్రమే ప్రభుత్వం లెక్కలు తీస్తుంది. ఆ అప్డేట్ ప్రకారం అయితే డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నారు. ఇప్పటికే పెన్షన్లు అనేది ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాలకు అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. సో రేపు కొన్ని జిల్లాలకు సంబంధించి డబ్బులు అయితే పడతాయండి. మీరు ఒకవేళ పెన్షన్ తీసుకున్నట్లయితే ఏ జిల్లా ఏంటి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొన్ని జిల్లాలకు సంబంధించి ఇప్పటికే నాలుగు నుంచి ఐదు జిల్లాలకు అయితే రిలీజ్ చేశారు.
ప్రభుత్వం దాదాపు ఈ నెల ఐదు తారీఖు లోపు మరికొన్ని జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ అయితే జరుగుతుందని, కొన్ని జిల్లాలకు సంబంధించి యాభై శాతం పూర్తిగా వచ్చిందట. ప్రస్తుతానికి ఏదైతే ప్రభుత్వం అయితే ప్రతి నెల కూడా ఇటీవల కాలంలో ఆరు గ్యారెంటీలో కొన్నింటిని అయితే అమలు చేసింది, మరికొన్నింటిని అమలు చేసే చర్యలు అయితే వేగవంతం అయితే చేయడం జరిగిందనమాట. గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. మొత్తానికి సన్న బియ్యాన్ని కూడా ప్రభుత్వం ఒక్కొక్కరికి ఆరు కేజీల బియ్యం అయితే ఇవ్వనున్నదట. దీనికి సంబంధించి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. మనకు జనవరి నుంచే ఈ సన్న బియ్యం అయితే ప్రభుత్వం విడుదల చేయాలని చెప్పేసి ఆ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ కొత్త సంవత్సరం కానుకగా ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. ప్రస్తుతం పెన్షన్లకు సంబంధించి ఆ ప్రభుత్వం అనేది ఎంత ఇస్తుంది అంటే రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తున్నారండి. తప్పనిసరిగా మీరు పెన్షన్ అనేది తీసుకోవాలి. ఒకసారి ఫోన్ చేశానా లేదంటే పోస్ట్ మ్యాన్ ఏ టైంలో వస్తున్నారు ఏందని తెలుసుకున్నట్లయితే తప్పనిసరిగా తీసుకోవాలి. తీసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు మీ పెన్షన్ అనేది కట్ చేయకుండా ఉంటారనమాట. అందరికీ అయితే పెన్షన్ డబ్బులు అనేది వస్తాయి కాబట్టి మూడు నెలల పెన్షన్ తీసుకోకపోయినా తొలగిస్తున్నారు. సో ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి తాజా లేటెస్ట్ సమాచారం.